కార్యక్రమాలను మల్టీ జాబ్స్ చేస్తున్నారు వారు. ఓకే మాస్టర్స్, మరి మనకు ఆధ్యాత్మికంగా వారు కొంత జ్ఞానబోధ చేస్తారు. మనమంతా కూడా మనం తెలుసుకుందామని.
నొప్పి ఎవరికి?
దేహానికి.
దేహానికి. దేహం ఎవరు? ఎవరు దేహం?
మన నిద్రపోయినప్పుడు
నువ్వు బాగా గాఢ నిద్రలో నువ్వు నిద్రపోతున్నప్పుడు నేను అడుగుతా, నీ పేరు చెప్పగలవా? నీ ఊరు చెప్తావా? నీ ఇల్లు చెప్పగలవా? లేదు కదా. అప్పుడు ఆడకెళ్ళావు?
ఇప్పుడు ఏడున్నావు?
అలా నిద్రలో ఉన్నావు, ఇది మొత్తం కళ అనుకో. అది పగట కళ, ఇది నైట్ కళ.
ఇది మొత్తం పగటి కళ, రెండే రెండు కళ్ళ.
అలా మీకు పగుల్లో నైట్లో పడుకున్నారు, ఒక పెద్ద పులి ఎమ్మట పడ్డట్టు వస్తుంది, ఎమ్మట పడుతుంది, మీరు ఫారెస్ట్లో వెళ్ళారు, ఏదో సోతానికి వెళ్ళారు, అది ఎమ్మట పడుతుంది, అయ్యో కాపాడండి కాపాడారు, సప్పుడు మెలకు వచ్చింది, అక్కడ పెద్ద పులి లేదు, బెడ్ మీద ఉన్నారు మీరు.
బెడ్ మీద రెండు మంచం మీద పడుకున్నాం.
అర్థమైందా? ఇప్పుడు మీకు షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, మా ఆయన తిట్టాడు, అన్నం పెట్టలేదు అనుకుంటున్నారు, కలగంటున్నారు, పడుకున్నారు, ఈ కళ లేదు, ఈ కళ లేదు, పడుకోగలే ఆ కళ మొదలైంది, పెద్ద పులి కళ,
పడుకుంటే ఈ కళ్ళ లేదు, లెగితే ఆ కళ్ళ లేదు, కాబట్టి రెండు కళ్ళే.
ఆ కళ లేదు. పగులు నీ షుగరు బీపీలు అన్నీ ఉండి పడుకుంటే లేవు కదా ఇది. అట్లే మేమేమనుకోవాలంటే ఓహో ఇది పగట కళ, అది నైట్ కళ, రెండు కళలే అనుకోవటం, మాట్లాడటం చాలా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మనంతా కళ్ళలో ఉన్నాం,
మనందరం కల్లో ఉన్నాం, మనం కల్లో మాట్లాడుతున్నాం. కల్లో మాట్లాడేటప్పుడు సరదా నవ్వుకోవచ్చుగా అన్న ఏమైంది అంటున్నా నేను.
కళ్ళే కాబట్టి నవ్వుకుందాం. షుగర్ లేదు, బీపీ లేవు, ఏముంది అక్కడ?
నీకు పడుకున్న బాగా గాఢ నీ షుగరు బీపీ నీ ఊరు నీ పేరు కానీ చెబితే
నేను ఏం చేస్తాం మేము వచ్చి?
నేను చెబితే ఏం చేస్తాం? చదువు కల్లో మరి ఇప్పుడు ఎట్టుంది? ఇది ఇది కలే. మేము కల్లో మీరు కూర్చొని మేము మాట్లాడుతున్నాం, పడుకున్నది లేదు. అట్లా జీవితం అనేది చాలా ఆటగా తమాషగా తీసుకోవాలి తప్ప దాన్ని సీరియస్గా, దాన్ని పెద్ద ఏదో ఏదో బాధ్యతగా, నేను ఇద్దరు పిల్లలు కన్నాను, నేను మా ఆయనకి సంసారం చేస్తున్నాను, నేను ఫలానా అని ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేది వదిలి అందరు చేసే పని చేస్తాం. మనం పెద్ద కొత్తగా పిల్లలు కంటే నువ్వే కన్నావా ఏంటి? నీ తాతమ్మలు ముత్తమ్మల కంటే నువ్వు వచ్చావు.
కాదు,
ఫారెస్ట్ లో పోయి చెప్తుంటే చాలా గంటన్నాయి, అవి నేను కంటే అనుకోవట్లేదు. అవి అట్లా జంతువులు ఏది కూడా మేకల పిల్లలు కూడా నా పిల్లలు ఇల్లు, నేను ఆడపిల్లని కన్నా నేను అవి అంటలా, మరి మీకెందుకు వచ్చింది అంటా నేను అనేది. అంటే వాటికంటే రెండు కొమ్ములు ఉండి మీకేమైనా ఉన్నాయని అడుగుతున్నాను నేను.
ఆడియో కొమ్ములు ఉన్నాయి, మనకు లేవు.
లేవు మరి అవి లేని సరే కొమ్ములు ఉన్నాయి సరిగా ఉంటే మీకెందుకు తలగోకుడు?
కొమ్ములు లేని వాళ్ళకి మాకుండే క్యాపులు. మళ్ళీ అడగండి,
అడగండి క్వశ్చన్
ఏమైనా డౌట్లు ఏమైనా బంగారం
అడగండి. బాగా అడిగిన బంగారం మీరు అడగండి. ఏంటో
అడగండి.
మీతో బంగారు తల్లి అడుగు.
అమ్మ పాటలు పాడినట్టుంది.
పాటలు పాడామా?
నిద్రలో బాగా పాడతావు, గురక దొరుకుతుంది.
అని పాడతాం.
మేలుకుంటే రాదు.
నాన్నగారు వాళ్ళు అడగండి. నా బంగారం అడుగుమంటావు. బంగారం నీ డౌట్ లైఫ్లో లైఫ్ గోల్, what is goal? నీ గోల్ ఏమనుకుంటున్నావు నీ జీవితంలో ఏంటి? గుడ్. నా బంగారు తల్లి క్లాప్స్ కొట్టండి. ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదించుకొని ఒక మంచి ఇల్లు కట్టుకొని మంచి పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కంటానని చెప్పకుండా ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే నేను సోషల్ సర్వీస్ ఫ్రీగా సర్వీస్ చేయాలని అన్నారు. ఆ బంగారు తల్లి క్లాప్స్ కొట్టినాను.
ఆలోచన.
ఆలోచన అద్భుతమైన మంచి ఆలోచన మన బంగారం.
Thank you బంగారం, మంచిదమ్మా.
ఎస్, అందుకని నేను ఏమంటే మీకు చెప్ప మీకు చెప్పే క్వశ్చన్ అంటే మధ్య మంచి ఉద్యోగం వచ్చే చేస్తాననేది ఒక టెంకాయ కొట్టేసి
తర్వాత అమ్మా ఈ సేవ గురించి ఒక చిన్న కథ చెప్తాం, మీరు అడగలేదు క్వశ్చన్. అలాగే ఒక అతను భగవంతుడు పిఏ పెద్ద బుక్కులు పెట్టుకొని వెళ్తున్నాడంట. ఆ ఊర్లో ఒక రైతు, ఏ ఇక్కడ మన పొలాల రైతులాగా ఉండి అక్కడ పొలం పనిచేస్తూ వెళ్ళే వాళ్ళందరికీ మంచినీళ్ళు ఇస్తూ ఉంటా. ఆ అన్నం సమయం కొద్ది అన్నం పెట్టి పంపుతున్నాడు. అప్పుడు భగవంతుడు పిఏ అలా నడిచి వెళ్తున్నాడంట ఏదో మూట పెట్టుకొని.
పెద్ద బుక్ పెట్టుకొని
అలా ఆగండి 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 గురుగారు, ఈ దోవలు వెళ్ళే వాళ్ళకి నేను మంచినీళ్ళు ఆనవాయితీ కూర్చో అని చెప్పి మంచినీళ్ళు ఇచ్చి మధ్యాహ్నం టైం అయిందని భోజనం పెట్టాడంట. అప్పుడు ఇద్దరు భోజనం తిన్న తర్వాత ఆ బాటసారి అడిగాడంట, ఏం చేస్తావు గురు అంటే నేను ఎక్సర్సైజ్ చేస్తానని. నువ్వేం చేస్తావని ఈ రైతు అడిగాడంట. అంటే నేను భగవంతుడు పిఎన్ అని, అంటే భగవంతుడు సెక్రటరీ కాబట్టి ఈ బుక్లో ఏమున్నాయంటే ఇవన్నీ భగ భగవంతుడిని భగవంతుడు భగవంతుడు గుర్తు పెట్టుకున్న పేర్లు ఇవన్నీ అని ఓ బుక్ చూపించాడంట.
మంచి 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 చేసిన వాళ్ళ పేర్లు
చూపిస్తే నీ పేరు ఉందో చూస్తానన్నాడంట. అప్పుడు ఆ రైతు అన్నాడంట, నేను ఎప్పుడు భగవంతుడిని తలుచుకోలేదయ్యా, నా పేరు ఉండదు ఆ బుక్లు. ఎందుకంటే మన నేను గుడికి పోయి టెంకాయ కొట్టను, నేను పూజ చేయను కాబట్టి నా ఆ బుక్లో నా పేరు ఉండదు, చూడదు వేస్తానంట. లేదు చూస్తానని చూశానంట. ఆ బుక్ మొత్తం ఎతికి చూస్తే ఆయన పేరు లేదంట. అప్పుడు రైతు అన్నాడు, చెప్పాను కదా నేను నా పేరు ఉండదని, భగవంతుని మొక్కను. ఆ తర్వాత పక్కన అంత పెద్ద పక్క చూస్తే ఉందంట. వీళ్ళందరూ కూడా భగవంతుడిని పూజించేవాళ్ళు, భగవంతుడు గుర్తు చేసుకునే వాళ్ళు. ఒక చిన్న బుక్ ఉందంట. ఈ బుక్ ఏంటని అడిగాడంట. ఈ పెద్ద బుక్ ఏంటంటే భగవంతుడిని కావాలనుకున్న వాళ్ళు, పూజించేవాళ్ళు. భగవంతుడు గుర్తు పెట్టుకున్న వాళ్ళు బుక్ ఒక చిన్న బుక్ ఉందంట. సరే దాంట్లో ఉందని చూస్తానని తీశాడంట. ఏదే భగవంతుడు పిఏ చూస్తే కరెక్ట్గా ఆ బుక్లో ఈ పేరు ఉందంట.
అది సేవ. ఎవరైతే సేవ చేస్తున్నారో తల్లి అనుసుడు భగవంతుడి బుక్లో నీ పేరుంది రాసుకో. ఎవరైతే సేవ చేస్తున్నారో మనం పూజ చేయక్కర్లేదు, టెంకాయ కొట్టక్కర్లేదు. భగవంతుడికి బాగా గుర్తు పెట్టుకునే విషయం ఏంటంటే ఆ సేవ అనే ఒక భావం మనసులో వస్తేనే భగవంతుడి గుండెల్లో మనం ఉన్నట్టు. కాబట్టి మనిషికి సేవ చేస్తే భగవంతుడు సేవ చేసినట్టు. బట్ నీ ఆలోచన వెరీ గుడ్, అలాగే ఫాలో అవుతుంది.
చేస్తున్నావు లేదు ఆలోచనకి నీకు ఇన్ని క్రాప్స్ చేసేటప్పుడు నీకు ఒక కిరీటం పెడతాను నెత్తి మీద.
గుడ్.
అడగండి ఏమైనా క్వశ్చన్స్. నన్ను అడగండి అమ్మా. నాన్నగారు వాళ్ళు ఎవరు అడగట్లేదు.
ధ్యాన మాస్టర్ ఉన్నారు, అడగండి మాస్టర్.
అడుగు తల్లి.
ఏమడుగుతారు? అమ్మ భయపడతాను.
ఆ.
దేవుడు అడుగుదాం.
సార్.
వస్తాంగా దిగుతారా?